రాష్ట్రంలో ఉన్న ఎయిర్పోర్ట్లకు మహర్దశ రాబోతుంది. ఇటు త్వరితగతిన ముందుకు వెళ్తున్న భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే పూర్తి స్థాయిలో రెక్కలు వచ్చినట్టు చెప్పాలి. ఎందుకంటే ఇటు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఇటు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి రాష్ట్రంలో ప్రభుత్వం చేయడంతో ఇటు దేశంలో కూడా ఎన్డీఏ కూటమి ముందుండడంతో కూడా ఇటు ప్రభుత్వం కానీ ఇటు ఆ ప్రభుత్వానికి సంబంధించి కీలకమైన ఇటు ఉత్తరాంధ్ర సిక్కోలు ఎంపీ రామ్మోహన్ నాయుడుకి ఇటు యూనియన్ ఏవియేషన్ మినిస్ట్రీ రావడం, ఇటు ఆ విధంగా మనం చూసుకున్నట్లయితే భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ త్వరితగతిన కూడా ముందుకు వెళ్ళే అవకాశం కూడా కనబడుతుంది. ఎందుకంటే రెండు వేల పదిహేను రెండు వేల పదహారు మధ్యన ఇటు ఆ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి చంద్రబాబు నాయుడు నేతృత్వంలో శంకుస్థాపన చేయడం కూడా జరిగింది. అయితే చేసిన తర్వాత మొదట్లో దీన్ని దాదాపుగా కూడా సంవత్సరానికి ఒక అరవై లక్షల మంది ప్రయాణించే వీలుగా ఉండేట్టుగా రెండు వేల మూడు వందల ఎకరాలతో దీన్ని డెవలప్ చేద్దామంటూ కూడా ఆల్రెడీ హైదరాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని నిర్మించిన సంస్థ అయిన జిఎంఆర్ జిఎంఆర్ గ్రంథి మల్లికార్జునరావు ఆ సంస్థకు కూడా ఇవ్వడం జరిగింది. అదే నేపథ్యంలో ఇటు విశాఖ భోగాపురం ఎయిర్పోర్ట్ను కూడా ఆ విధంగానే డెవలప్ చేస్తున్న నమ్మకంతో కూడా ఇటు చంద్రబాబు నేతృత్వంలో ఉన్న ఆ ప్రభుత్వం అయితే వాళ్ళకి అప్పగించడం జరిగింది. అయితే స్టార్టింగ్లో ల్యాండ్ ఎక్విషన్ అయితే చేస్తున్నప్పటికీ కూడా స్టార్టింగ్లో కొంత ఇబ్బంది రావడంతో ఇటు అక్కడ కూడా ఆలస్యం అయింది. తర్వాత అటు అప్పటికి ప్రతిపక్ష నేతగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఇటు ఆ కోర్టుకు ఎక్కడంతో అక్కడ ఉన్న ల్యాండ్ ఎక్విషన్ అయితే జరగడం కొద్దిగా లేట్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. అయితే దాని తర్వాత కూడా ఆయన మరొకసారి అక్కడ నుండి క్లియరెన్స్ వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా పూర్తి స్థాయిలో పనులు అయితే శరవేగంగా ముందుకు వెళ్ళడం వెళ్ళలేకపోయింది. చాలా వరకు కూడా జాప్యం జరిగిందంటూ కూడా మనకి తెలుస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఒక్కసారిగా కూడా మొత్తం పరిస్థితి అయితే మారిందంటూ కూడా చెప్పాలి. ఎందుకంటే రామానాయుడు యూనియన్ ఏవియేషన్ మినిస్టర్గా రావడం, ఇటు అదే ఉత్తరాంధ్రలో ఉన్న ఆ మినిస్ట్రీ కావడం, అదేవిధంగా ఇటు పూర్తి స్థాయి సహకారాలు అటు కేంద్రం నుంచి ఇటు రాష్ట్రం నుంచి కూడా వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా ఇటు జిఎంఆర్ విశాఖపట్నం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అయితే మాత్రం కూడా పూర్తి స్థాయిలో కూడా ముందుకు వెళ్ళే అవకాశం కూడా కనబడుతుంది. అయితే అసలు రెండు వేల పంతొమ్మిదిలో పంతొమ్మిదికి ముందు అసలు ఎందుకు అంత అంత స్పీడ్గా కూడా అన్ని పర్మిషన్స్ తెచ్చుకున్నప్పటికీ రెండు వేల పదహారు అక్టోబర్ కల్లా కూడా పూర్తి స్థాయిలో నివేదికని ఇటు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకి పూర్తి స్థాయి సహకారం లభించినప్పటికీ కూడా ఎందుకు ముందుకు వెళ్ళలేకపోయింది? అసలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంతవరకు ఆ పనితీరు వెళ్తుంది అన్నట్టు కూడా ఇటు ప్రజల నుంచి కూడా అనేక ప్రశ్నలు కూడా లేవనెత్తే పరిస్థితి కూడా కనబడుతుంది. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగులో కొత్త ప్రభుత్వం చేరిన నేపథ్యంలో పనులైతే మాత్రం పూర్తి స్థాయిలో త్వరితగతిన కూడా వెళ్ళే అవకాశం ఉన్నట్టు కూడా మనకు తెలుస్తుంది. ఈ విధంగానే మనం ఒకసారి ఎయిర్పోర్ట్ విజువల్స్ మనం చూస్తూ ఉంటే దాదాపుగా కూడా ఇటు రెండు వేల మూడు వందల ఎకరాల వరకు కూడా ఇదంతా కూడా విస్తరించే అవకాశం కూడా కనబడుతున్న నేపథ్యం కూడా మనకు కనిపిస్తుంది. అయితే మనం చూస్తూ ఉండొచ్చు, అక్కడ విజువల్స్ రూపంలో కూడా మనం చూస్తున్నాం. పూర్తిగా అయితే మాత్రం కంటైనర్స్ మాత్రం అవన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇంకా రన్వేస్ కానీ, రోడ్స్ వేస్ కానీ, సిగ్నలింగ్ కానీ, టవర్స్ కానీ, కమ్యూనికేషన్ కానీ వీటన్నిటిని కూడా డెవలప్ చేయాల్సిన పని ఉంది. అయితే దాదాపుగా కూడా లార్జ్ అమౌంట్ ఆఫ్ వర్క్ అయితే ఇక్కడ మనకి ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అయితే ఈ వర్క్ అంతటిని కూడా కంప్లీట్ చేయడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంది. అయితే ఎందుకంటే ఇంత భారీ స్థాయిలో ఉన్న ఈ దీనికి దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల వరకు కూడా ఖర్చు అయ్యే అవకాశం ఉన్నట్టు కూడా ఆ రోజులో లేసిన లెక్కల అంచనా. అయితే మరి ప్రభుత్వం జాప్యం చేసిన నేపథ్యంలో ఇది ఎంతవరకు వెళ్ళ వెళ్ళొచ్చు, ఎంత ఖర్చుల వరకు పెరిగింది అనేది కూడా మనకి పూర్తి స్థాయిలో నివేదికలు రావాల్సి ఉన్నది. అయితే పెరిగిన దానికైనా కూడా ఇప్పటికైనా కూడా ఇంకా జాప్యం చేయకుండా ఈ ప్రభుత్వం మరింత ముందుకు తీసుకుని వెళ్తూ ప్రజలకి, ఇటు పర్యాటకులకి, ఇటు ఆ ఉత్తరాంధ్రకి అభివృద్ధి చేసే నేపథ్యంలో ముందుకు ఇంకా ఫాస్ట్గా తీసుకుని వెళ్తుంటూ కూడా మనం ఆశించవచ్చు. కెమెరా పర్సన్ విజయ్ కుమార్తో ప్రేమ్ కుమార్, aadhan telugu, Uttarandhra.